నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వాన్ని సరిగా ప్రశ్నించే వాళ్ళే లేకుండా పోయారు. ఇప్పుడు మన రాష్ట్రం తరపున వేరే రాష్ట్రాల ఎంపీలు మాట్లాడవలసినటువంటి పరిస్థితి వచ్చింది. గతంలో ఇప్పుడు ప్రస్తుత డిప్యూటీ ముఖ్యమంత్రి pavankalyan గారు ఏమన్నారు? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ సపోర్ట్గా ఆయన వెళ్ళినప్పుడు ఎంప్లాయీస్ మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి గారికి, ysrcp పార్టీకి, వైసీపీ పార్టీకి 22 మంది ఎంపీలను ఇస్తే ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించడం లేదు. అందుకే కేంద్ర ప్రభుత్వము విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేసేటువంటి నిర్ణయం తీసుకుంటుంది. అంటే కేంద్ర ప్రభుత్వము తప్పు లేదు, అడిగేవాళ్ళు, క్వశ్చన్ చేసేవాళ్ళు దమ్ము ధైర్యము లేకపోవడమే దీనికి కారణము అని pavankalyan గారు అప్పుడు గట్టిగా ప్రశ్నించారు, ఊగిపోయారు. ఆయన ఆవేశం ఏ స్థాయిలో ఉంటుందో మనకందరికీ తెలుసు. అదే సందర్భంలో ఆయన ఏమన్నారు? 22 మంది ఎంపీలను ఆయనకి ఇచ్చారు, వైసీపీకి ఇచ్చారు కదా, మాకు ఒక్క ఎంపీని ఇవ్వండి, ఢిల్లీని గడగడలాడిస్తాం, ప్రశ్నిస్తాం, కడిగేస్తాం, ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ ఆపేస్తాం, మనకు రావాల్సినటువంటి రాష్ట్రానికి రావాల్సిన నిధులను, ప్రాజెక్టులను గట్టిగా ప్రశ్నించి తీసుకొస్తాం, ఢిల్లీని గడగడలాడిస్తాం అని చెప్పారు. మీరు ఒక్క ఎంపీ అడిగారు సార్, మీరిద్దరిని ఎంపీలు నిలబెడితే ఇద్దరు ఎంపీలని గెలిపించి ఢిల్లీకి పంపించారు. మరి ఢిల్లీలో పార్లమెంట్లో మీ ఎంపీలు కనీసం ప్రశ్నిస్తున్నారా ఎన్డీఏ ప్రభుత్వాన్ని? మీరైనా ప్రశ్నిస్తున్నారా? మీ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వము 164 ఎమ్మెల్యేలు ఉన్నారు, 21 మంది ఎంపీలు ఉన్నారు, కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామి. కానీ మీరు ప్రశ్నించేది ఎక్కడ? ఎవరిని ప్రశ్నిస్తున్నారు? రాష్ట్రానికి ఎంత అన్యాయం జరుగుతున్నా ప్రశ్నించటం లేదు. ఎందుకని ప్రశ్నించటం లేదు? మీ ఆవేశం ఏమైంది? మీ ప్రశ్నించే అధికారం మీ ప్రశ్నించేటువంటి ఆ లక్షణం ఏమైపోయింది? ఎక్కడ మర్చిపోయారు? ఎక్కడ వదిలిపెట్టేశారు? మీరు పోరాటం చేయండి మరి కేంద్ర ప్రభుత్వం మీద. కేంద్ర ప్రభుత్వం మీద పార్లమెంటులో ఎన్డీఏ ప్రభుత్వాన్ని మన రాష్ట్రం తరపున ప్రశ్నించింది మీ janasena పార్టీ ఎంపీలో, మీ తెలుగుదేశం, మీ భాగస్వామి పార్టీ అయినటువంటి తెలుగుదేశం పార్టీ ఎంపీలో, మినిస్టర్లో కాదు, లేదా ysrcp పార్టీకి సంబంధించిన ఎంపీలు నలుగురు ఎంపీలు ఉన్నారు, ఆ నలుగురు ఎంపీలో కాదు. మన రాష్ట్రం తరపున ప్రశ్నించినటువంటి ఎంపీ తమిళనాడు, వెస్ట్ బెంగాల్కి సంబంధించినటువంటి ఒక ఎంపీ, టీఎంసీ ఎంపీ, ఒక మహిళా ఎంపీ ప్రశ్నించింది కేంద్ర ప్రభుత్వాన్ని. ఆంధ్ర ప్రజలు చాలా తెలివైన వారు, ఆ తెలివైన ప్రజలనే ఎన్డీఏ ప్రభుత్వము మోసం చేస్తుందని ప్రశ్నించారు పార్లమెంట్లో. అంత గట్టిగా ఆమె ప్రశ్నిస్తుంటే ప్రధానమంత్రి సహా అందరూ ఆమె ఇచ్చేటువంటి స్పీచ్కు, ఆమె వేసినటువంటి ప్రశ్నలకు అలా చూస్తూ ఉన్నారు. అప్పుడు ఆమెకు ఎవరైనా మీ ఎంపీలు కానీ, తెలుగుదేశం పార్టీ ఎంపీలు కానీ, అది అక్కడ భాగస్వామిగా ఉన్నటువంటి మినిస్టర్లు కానీ, ఎవ్వరు కూడా, వైసీపీ ఎంపీలు కానీ ఎవరు కూడా సపోర్ట్ చేయలేదు ఆమెకు.
ఆమె ఏమన్నారు? 15,000 రూపాయలు ఆంధ్రప్రదేశ్ అమరావతి రాజధానికి 15,000 కోట్లు అన్నారు. అది గ్రాంట్ కాదు, అప్పు. అప్పు అని తెలిసినా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ, ఎంపీలు కానీ, ప్రజలు కానీ, మంత్రులు కానీ ప్రశ్నించటం లేదంటున్నారు ఆమె. ఇంకా ఏమన్నారు ఆమె? ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వెనకబడిన ప్రాంతాలకు సంబంధించినటువంటి ప్రాంతాలు, రాయలసీమ, ఉత్తరాంధ్ర ప్రాంతాలకు ఆర్థిక సహాయాన్ని ప్రకటిస్తామని ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు అట్టహాసంగా ప్రకటించారు. అప్పుడు ఇవన్నీ తెలుగుదేశం పార్టీల ఎంపీలు, janasena ఎంపీలు బల్లలో చరిచారు, చప్పట్లు కొట్టారు. కానీ తీరా చూస్తే బడ్జెట్లో కేటాయింపులు లేవంట. ఆమె ప్రశ్నించారు. ఆంధ్రప్రదేశ్ వెనకబడిన ప్రాంతాలకు నిధులు కేటాయిస్తున్నామని అట్టహాసంగా ప్రకటించారు. తీరా చూస్తే బడ్జెట్లో కేటాయింపులు లేవని ఆమె ప్రశ్నించారు. అప్పుడు మరి మీ ఎంపీలు, janasena ఎంపీలు, pavankalyan గారు, మీ ఎంపీలు ఏమన్నా ప్రశ్నించారా? నిధులు ఇస్తా అన్నారు, నిధులు ఎక్కడ మరి బడ్జెట్లో కేటాయించలేదు కదా, నిధులు ఎలా వస్తాయి? బడ్జెట్లో కేటాయింపులు లేకపోతే ప్రకటించినంత మాత్రాన ఇవి నిధులు రావు. పార్లమెంట్లో ఆంధ్రప్రదేశ్కి స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇస్తామని ప్రకటించింది గత ప్రభుత్వము. ఇప్పుడు వచ్చిందా? ప్రకటనలు ప్రకటనలకు మాత్రమే పరిమితం అవుతాయి, అవి ఇంప్లిమెంట్ కావు అన్నది ఆ example, special category status example. మరి వెనకబడిన ప్రాంతాలకు నిధులు కేటాయిస్తామని, సహాయం అందిస్తామని ప్రకటిస్తే సరిపోతుందా? గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని మన ఎంపీలు ప్రశ్నించాలి కదా. అన్ని పార్టీలని ప్రశ్నిస్తున్నాం మనం. తెలుగుదేశం పార్టీ ఎంపీలను, అందులో భాగస్వామి ఎన్డీఏ భాగస్వామి ఉన్నటువంటి మినిస్టర్స్ను, janasena పార్టీ ఎంపీలు, వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి నలుగురు ఎంపీలు, వీళ్ళందరూ ఎందుకు ప్రశ్నించటం లేదు? మాకు బడ్జెట్లో కేటాయింపులు ఆంధ్రప్రదేశ్కి ఎందుకు చేయలేదు? అమరావతి రాజధానికి అప్పిస్తే మేము ఎలా తీర్చుకోవాలి? అసలే ఆర్థికపరమైనటువంటి లోటులో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాజధాని నిర్మించుకోవడానికి మరింత అప్పులు ఇస్తే కనుక ఆ అప్పును ఎవరు కట్టాలి, వడ్డీ ఎవరు కట్టాలి అని ఎందుకు ప్రశ్నించటం లేదు? చేత కావటం లేదా? ఎన్డీఏ ప్రభుత్వానికి భయపడుతున్నారా? భయపడేటప్పుడు మీరు ఎంపీ పదవులకు రాజీనామా చేసి వచ్చేసేయండి. కేంద్ర ప్రభుత్వంలో మినిస్టర్లుగా ఉండటం ఎందుకు? వెళ్ళొద్దు అసలు ఢిల్లీ ఎంపీలకు వెళ్ళొద్దు. రాష్ట్రానికి అన్యాయం జరుగుతున్నప్పుడు, మేలు జరిగినప్పుడు మీకోసం మేము ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి కోట్లు ఖర్చు పెట్టి ఎంపీలుగా మీకు జీతాలు ఇవ్వాలి. ప్రజలు, సామాన్య ప్రజలు కట్టేటువంటి ట్యాక్సుల నుంచి మీకు ఇన్ని సదుపాయాలు కల్పించాలి కదా. మన రాష్ట్రం గురించి, మన రాష్ట్ర హక్కుల గురించి మీరు పోరాటం చేస్తారని, ప్రశ్నిస్తారనే కదా మిమ్మల్ని ఎంపీలుగా గెలిపించి పంపించింది. మీ బాధ్యతలు మీరు సక్రమంగా నిర్వర్తించలేనప్పుడు, భయపడేటప్పుడు మీరు ఎంపీలుగా ఉండటం మంచిది కాదు రాష్ట్రానికి. ప్రశ్నించండి, ఇప్పటికైనా ప్రశ్నించండి, ప్రశ్నిస్తారని ఆశిద్దాం. రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు, హక్కులను కాపాడాలి, ప్రాజెక్టులను తీసుకురావాలని ఆశిద్దాం, తీసుకొస్తారని ఇప్పటికైనా ఆశిద్దాం. మరిన్ని విశ్లేషణలు sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me.